ఇలా కూరగాయలు తీసుకోవడం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా రావాలంటే ఏం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం వీడియోలో. నేను Jaya, welcome to my channel. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. హలో ఎవ్రీవన్, చూడండి ఇక్కడ ఈరోజు నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాగా ఇది ఎప్సమ్ సాల్ట్ అనమాట. ఇది ఇవ్వడం వల్ల మొక్కల్లో కాయలు పూత ఎక్కువ వస్తాయి, చెట్లు పచ్చగా వస్తాయి అన్నమాట. ఇది మనుషులకే కాకుండా చెట్లకు కూడా చాలా ఉపయోగం ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది. దీన్ని ఎప్సమ్ సాల్ట్లో మెయిన్గా ఉండేది మెగ్నీషియం సల్ఫేట్ అనమాట. ఈ మెగ్నీషియం సల్ఫేట్ తక్కువ అవడం వల్ల కాయలు త్వరగా పండవు, అలాగే వచ్చేవి కూడా నీట్గా రావన్నమాట. సో మనం ఇది పీరియడికల్గా అంటే ఒక టైం ప్రకారం ఇస్తూ ఉంటే మట్టిలోకి ఈ కాయలు అనేవి త్వరగా పండుతాయి, అలాగే కాత ఎక్కువ వస్తుంది, పువ్వులు కూడా మంచిగా కలర్ఫుల్గా అలాగే నీట్గా వస్తాయన్నమాట, ఎటువంటి ఇది లేకుండా విడవడం అదిను. సో దీన్ని నేను ఇప్పుడు మొక్కల్లో ప్రతి మొక్కకి మొక్క సైజుని బట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇలా వీటిని పూల మొక్కలకి ఇచ్చుకోవచ్చు, పండ్ల మొక్కలకి ఇవ్వచ్చు, ఆకుకూరల మొక్కలకైతే అవసరం లేదు. మొక్క సైజుని బట్టి మనం దీన్ని మొక్క మొదట్లోనే ఇవ్వచ్చు. అలాగే నీళ్ళకి ఒక లీటర్ నీళ్ళకి ఒక స్పూన్ కలిపి మొక్కలకి స్ప్రే కూడా చేయొచ్చు. మొక్కలకి స్ప్రే చేయడం వల్ల ఆకుల ద్వారా ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది అంటే మెగ్నీషియం సల్ఫేట్ అనేది మొక్కలకి చేరుతుంది. ఇలా చేరడం వల్ల త్వరగా కాయలు పండుతాయి, అలాగే పూత ఎక్కువ వస్తుంది, పువ్వులు వచ్చే పువ్వులు కూడా నీట్గా వస్తాయి అనమాట. అంటే కలర్ఫుల్గా వస్తాయి, అలాగే మొగ్గలు విచ్చుకోవడం కూడా బాగా విచ్చుకుంటాయి. సో ఇది ఇచ్చిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది నేను నెక్స్ట్ చూపించబోతున్నాను. ఇందులో ముందుగా ఈరోజైతే ఈ మొక్కలకి ప్రతి మొక్కకి ఇస్తూ ఇచ్చిన తర్వాత దీనికి వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినట్టయితే మనకి మట్టిలో కలిసిపోతుంది అనమాట. నేనైతే దీన్ని ఒక పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీగా ఇస్తూ ఉంటాను, ప్రతి కుండీలోనే ఇస్తూ ఉంటాను అనమాట. దీనిని మనము మనుషులకైతే బాడీ పెయిన్స్ అవి తగ్గడానికి వాడుతూ ఉంటారు ఈ ఎప్సమ్ సాల్ట్ అనేదాన్ని. ఎక్కువగా స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బాడీ పెయిన్స్ అవి రాకుండా దీన్ని ఎక్కువ వాడతారు. అలాగే ప్రతి మొక్కకి ఇవ్వచ్చు, ఈ పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, పూల మొక్కలకి ఎక్కువగా ఉపయోగం ఇది. ఆకుకూరల మొక్కలకి ఇచ్చినట్టయితే ప్రాబ్లం లేదు, కాకపోతే దీనివల్ల ఏమీ యూజ్ ఉండదు అనమాట. సో ఇయర్లీ వన్స్ అయితే ఇవ్వచ్చు, కానీ రెగ్యులర్గా అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. పండ్ల మొక్కలకి ఇచ్చినట్టయితే పండ్లు బాగా వస్తాయి, అలాగే షైనీగా ఉంటాయి కాయలు అనేది, చాలా నీట్గా చూడడానికి చాలా అందంగా ఉంటాయి. సో ఈసారి మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి, ఎలా ఉంటుంది అనేది చూడండి ఎప్సమ్ సాల్ట్ అనేది. ఇదిగోండి చూడండి, మనము మొన్న వేసినప్పుడు ఉన్నటువంటి టమాటోస్ ఇవి చూసారు ఎంత నీట్గా వచ్చాయో. విత్ ఇన్ వన్ వీక్లో మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇది వేసిన తర్వాత పూత కూడా ఎక్కువ వస్తుంది.
చూసారా మనము ఈ కాయల్ని మనం ఇచ్చినటువంటి ఎప్సమ్ సాల్ట్ ఎఫెక్ట్ అనమాట ఇది. చూడగానే ఎంత షైనీగా ఉన్నాయో కనిపిస్తున్నాయి కదా మీకు. రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట ఎప్సమ్ సాల్ట్ వాడడం వల్ల. సో మ్యాక్సిమం మీరు ట్రై చేయండి, ఏ మొక్కలకైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి కలర్ కానీ మనకి చూడంగానే కోసుకొని తినాలి అన్న ఫీల్ వస్తుంది అనమాట. చూడండి ఇక్కడ నా దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. కుంకుమ కేసరి, ఇది black currant tomato, next atomic grape tomato అనమాట. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే పండిన కాయల వరకు మీకు చూపిస్తున్నాను. పువ్వు చూడండి ఎంత సైజు ఎంత పెద్దగా వస్తుంది అనేది. మనము ఇలా రెగ్యులర్గా ఇచ్చినట్టయితే చాలా బాగుంటుంది. మొగ్గలు అయితే మనకి నాకైతే పెస్ట్ అనేది రాదనమాట, మెయిన్ ఫస్ట్ పాయింట్. మందారం మొక్కలకి నేను ఎక్కువగా ఇస్తాను, నాకు ఇష్టం మందారం మొక్కలు అంటాను. సో మందారం మొక్కలకి పూల మొక్కలకి ఇస్తూ ఉంటాను దీన్ని. దీనివల్ల కలర్ బాగుంటుంది, అలాగే పువ్వు సైజు కూడా పెరుగుతుంది అనమాట. సో ఈ మెగ్నీషియం సల్ఫేట్ అనేది మొక్కలకి చాలా ఉపయోగం. అసలు చాలా బ్రైట్గా వస్తాయి పువ్వులు అనేది. మీరు వాడి చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట నేను చెప్పిన దానికంటేను. చూడండి ఇక్కడ నేను వంకాయ చెట్లు చూపిస్తున్నాను. ఇలా గుత్తులు గుత్తుల కింద వేసిన వారం రోజుల తర్వాత అనమాట ఇది. మీకు రిజల్ట్ చూపించడం కోసమే వీడియోని లేట్ చేశాను. చూడండి పూత ఎంత బాగా వచ్చిందో ప్రతి చెట్టుకిను. కాయలు కూడా చాలా షైనీగా చాలా నీట్గా వస్తాయి. చూడడానికి చాలా బాగుంటుంది. పువ్వులు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో నా గార్డెన్లోవి. ఇదిగోండి ప్రతి చెట్టుకి అది ఈ మొక్క ఆ మొక్క అని లేదు, చాలా బాగా వస్తుంది కాత అలాగే పూత అనేది. వచ్చే కూడా గుత్తులు గుత్తుల కింద చాలా వస్తాయి. నేను ఎక్కువగా ఎప్సమ్ సాల్ట్ అలాగే పశువుల ఎరువు, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవే ఇస్తూ ఉంటాను ఏ మొక్కలకైనా కానీ. Prevention is better than cure కదా, కాబట్టి నేను మొక్కల్ని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటాను ఎటువంటి పెస్ట్ అటాక్ అవ్వకుండా. మ్యాక్సిమం నా గార్డెన్లో అయితే మాత్రం పెస్ట్ అటాక్ అవ్వదు. అయితే మాత్రం నీమ్ ఆయిల్ ఒకటి స్ప్రే చేస్తూ ఉంటాను, లేదంటే దశపర్ణి కషాయం తయారు చేసి పెట్టుకున్నాను. ఈ దశపర్ణి కషాయం గురించి మీకు కావాలి అంటే కనుక నా ఛానల్లో ఉంది ఫుల్ వీడియో, చూసి మీరు ఈజీగా తయారు చేసుకోవచ్చు ఎవరైనా కానీ. ఇది చాలా బాగా ఎఫెక్ట్ ఉంటుందన్నమాట మొక్కల మీద. ఎటువంటి పెస్ట్ అయినా కానీ వన్ విత్ ఇన్ వన్ డేలో మనకి క్యూర్ అయిపోతుంది. చాలా బాగా పనిచేస్తుంది ఇది. అందులో సింపుల్ వేలో తయారు చేసుకునే విధానం మన టెర్రస్ గార్డెన్ కోసం అని చెప్పేసి వీడియో తయారు చేయడం జరిగింది దశపర్ణి కషాయం గురించి. నేను ఎక్కువగా మొక్కలకి పెస్ట్ అయితే మాత్రం దశపర్ణి కషాయం అలాగే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. రెగ్యులర్గా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను. వాటితో పాటు సిక్స్ మంత్స్కి ఒకసారి పశువుల ఎరువు కలుపుతాను మట్టిలో. ఇదే నేను తీసుకునే ప్రికాషన్స్ అనమాట. అంతకుమించి నేను స్పెషల్ కేర్ ఏం తీసుకోను మొక్కలకి. చూడండి నాకైతే హెల్తీగానే ఉన్నాయి. బీరకాయలు చూసారు ఎంత పొడుగు వస్తున్నాయో. ఇప్పుడే స్టార్ట్ అయింది కాత. ఆల్రెడీ ఒక తీగ తీసేసాను, అందులో ఉన్న కాయ నుంచి ఒక గింజ పడి మళ్ళీ మొక్క రావడం జరిగిందనమాట.
చాలా బాగా వస్తున్నాయి కాయలు అనేది. ఈ మొక్క గురించి మీ అందరికీ తెలిసిందే కదా, బారోమీటర్ ప్లాంట్. ఒకవేళ మీకు తెలియకపోతే నా ఛానల్లో దీని గురించి వీడియో ఉంది, చూడండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఇది పెరుగు తోటకూర అనమాట. మోర్ దాన్ ఫోర్ ఫీట్ అయింది. ఇది పాండవబత్తి. మీరు ఎంతమందికి పాండవబత్తి గురించి తెలుసు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. దీన్ని ఆకులతో మనం దీపం వెలిగించవచ్చు అనమాట. దీని గురించి నెక్స్ట్ వీడియో రాబోతోంది, ఆకులతో దీపం ఎలా వెలిగించాలి అనేది. ఇది చూసారా, మనం ప్రూనింగ్ చేసి ఎప్సమ్ సాల్ట్ అలాగే టీ పౌడరు అలాంటివి ఇవ్వడం వల్ల ఈ గులాబీ చెట్టు అనేది ఎంత హెల్తీగా వస్తుంది అనేది. ఇవి నా దగ్గర ఉండే బోగన్విల్లా ప్లాంట్స్. నెక్స్ట్ ఇక్కడ మనం చూపిస్తున్నది ఇండిగో ప్లాంట్. మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే నా ఛానల్లో దీని గురించి సంబంధించిన వీడియో ఉంది, చూడండి. ఇది మన హెయిర్కి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఇది రిజల్ట్ ఆఫ్టర్ ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వలన. మీకు నచ్చితే కనుక మీరు కూడా యూజ్ చేయండి. మొక్కల్ని చాలా హెల్తీగా పెంచండి, హెల్తీగా ఉంటాయి. అలాగే ఈల్డ్ అనేది కూడా ఎక్కువ వస్తుంది అనమాట. పువ్వులు బాగుంటాయి, ఈల్డ్ కూడా ఎక్కువ వస్తుంది. ట్రై చేయండి. Thank you.